మజ్జిగ పంపిణీ లలితాపారాయణ ఇన్ఛార్జి.
అనుభవంలో కానీ, వయసులో కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో కానీ,
షష్టి పూర్తి కానీ ఎట్లా చేస్తున్నావు? షష్టి పూర్తి కత్తెరా?
కొంచెం కింది కింది కొంచెం కట్ చేయండి.
పట్టుకో.
మామూలు ఇది పట్టుకో. అవును. లలితా మాతాకి, లలితా మాతాకి, భవానీ మాతాకి, ఓం శ్రీ స్వామి.
మాట్లాడు బావ. మాట్లాడు.
సార్, మీరు మాట్లాడి చెప్పండి.
ఈరోజు సూర్యాపేట శబరినగర్ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో గతంలో మంచినీళ్ళు సప్లై చలివేంద్రం ఏర్పాటు చేసి మంచినీళ్ళు సప్లై చేసేవాళ్ళు. ప్రతి బుధవారం, ఇప్పటి నుంచి ప్రతి బుధవారం మజ్జిగ పంపిణీ చేయడానికి సన్నాహాలు ఏర్పాటు చేసినాం. కాబట్టి ఈ రోజు నుంచి మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. అందుకు అందరూ లలితాపారాయణ భక్తులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఆగండి అమ్మ, కొంచెం మాట్లాడు.
చెప్పాలి.
శ్రీ స్వామి. శబరినగర్ బైపాస్ రోడ్లో ఉండబడినటువంటి స్వామి యొక్క దేవాలయ ప్రాంగణంలో మొన్న 20వ తారీఖు ఆదివారం రోజున చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పాటసారులకు, పాదచారులకు, దేవాలయం దగ్గరకు వచ్చే భక్తులకు మరియు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ కూడా వేసవి తాపాన్ని తీర్చడానికి, దాహార్తిని తీర్చడానికి ఆలయ ప్రాంగణంలో దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారంలో 6 రోజులు మంచినీళ్ళ జలప్రసాదాన్ని అందించడం, మజ్జిగ వితరణ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటి బుధవారం మజ్జిగ వితరణ ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన దేవాలయంలో గత 3 సంవత్సరాలుగా లలితా పారాయణాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆ పారాయణ కర్త పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, ఆధ్యాత్మికంలో తన శేష జీవితాన్ని గడుపుతున్నటువంటి పెద్దలు తాళ్లపల్లి రామయ్య గారి యొక్క కరకమలముల చేత ఈనాటి మజ్జిగ ప్రసాద వితరణ శిబిరాన్ని, చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు, ఈ మొదటి బుధవారం రోజున వైష్ణవి మిల్క్ సెంటర్ వారు అందించినటువంటి 40 కేజీల పెరుగు మజ్జిగను ఈరోజు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మొదటి బుధవారంగా ఈనాటి ప్రారంభకులైనటువంటి పెద్దలు తాళ్లపల్లి రామయ్య గారు కూడా 1200 రూపాయలు తమకు సహకారాన్ని అందించడం జరిగింది ఈ మజ్జిగ వితరణ కోసం. ఈ కార్యక్రమంలో ఇంకా భక్తులు అలాగే పారాయణాన్ని నిర్వహించే కర్తలు, ఇంకా స్వామి దేవాలయానికి ఇచ్చేసే స్వామి భక్తి పరాయణులు ఎవరైనా కూడా దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా నిన్న దేవాలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహిస్తున్న క్రమంలో కొంతమంది భక్తులు ముందుకు వచ్చి ఈ మజ్జిగ ప్రసాదాన్ని అందించడానికి ముందుకు వచ్చారు. వారికి కూడా ఆలయ కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
గుద్దిపోవాలి.
అమ్మ కొద్దిగా వెనక జరగండి.
మీరు ఇట్టండి కొంతమంది.
చందనం.
ఈడ రోడ్డు ఎక్కుతారు కదా, ఇది రోడ్డు అయింది.
ఇటు తిరగండి.
పట్టుకో, పట్టు.
నిండబోయండి.
ఏ పోయి బావా, సంగ సంగ పోతావు.
ఓకే అన్న.
సరే.
ఇంకా నీళ్ళు కలపండి కొంచెం.
రావణు, నువ్వు కూడా పోయి. ఇద్దరు ఒకరు అటోళ్ళు ఇటోళ్ళు పోయి. పోయి.
పోయి.
మీరు కొంచెం జరగండి అమ్మా, అడ్డం జరగండి. కొద్దిమంది ఎవరు నిలబడతారు.
ఇదిగో అమ్మా, కొంచెం మీరు ముఖాలు కనపడతారు, ఎవరికి పోసింది ఏమో.
పోయి పోయి, ఎక్కడ పోయి?
లేదు, ఇక్కడ.
ఫోటోలు పడి ఎక్కడ ఇద్దరు ఎక్కడ నుంచి మంచిగా తీయ్యా.
పట్టండి అమ్మ, అందరు పట్టండి.
అటొకసారి చూడు ఇక. రామా పట్టు.